ఇంకను ఆహాజునకు ఎలాగూ సెలవిచ్చాను, నీ దేవుడైన యెహోవా వలన సూచన అడుగుము, అది పాతాళమంత లోతైనను సరే ఊర్ధ్వలోకమంత ఎత్తైనను సరే. అంటే ఆహాజు అన్నాడు, నేను అడగను. ఆయన శోధించిన ఆయన ఇలాగ చెప్పాడు, దావీదు వంశస్థులారా వినుడి, మనుషులను విసిగించుట చాలదనుకుని నా దేవుని కూడా విసిగింతురా? కాబట్టి ప్రభు తానే యొక్క సూచన మీకు చూపును, ఆలకించుడి. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును. ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడై ఉన్నాడు. కింద ఫుట్ నోట్లో ఉంది. కీడును విసర్జించుటకును మేలును కోరుటకును అతనికి తెలివి వచ్చినప్పుడు అతడు పెరుగు తేనెను తినును. కీడును విసర్జించుటకును మేలును కోరుకొనుటకును ఆ బాలునికి తెలివి రాకమునుపు చూడండి, నిన్ను భయపెట్టు ఆ ఇద్దరు రాజుల దేశము పాడు చేయబడును. నిన్ను భయపెట్టేటువంటి భయాలకు దేవుడు జోక్యం చేసుకున్నాడు అనేటువంటి సూచన ఇమ్మానుయేలు సూచన. సో నమ్మక ద్రోహం జరిగింది, లేకపోతే అందరూ కలిసిపోయి నిన్ను టార్గెట్ చేశారు, లేకపోతే ఇక ఈ పరిస్థితులు ఎట్లా ఉందంటే అడవిగా గాలికి అడవి చెట్లు కదిలినట్లుగా నీ హృదయం, నీ వెనకతలు నేను సపోర్ట్ చేసేవారి హృదయం, నీ ప్రజల యొక్క హృదయం, నీ కుటుంబస్తుల యొక్క హృదయము కదులుతూ ఉన్నది, జడిసిపోతూ ఉంది, అవిసిపోతూ ఉంది. సో భయపెట్టడానికి అవతలోడు ప్రయత్నం చేస్తున్నాడు. ఈ భయపెట్టేటువంటి వారిని దేవుడు ఏం చేస్తాడు అంటే ఇమ్మానుయేలు అనేటువంటి సూచననిచ్చి వాళ్ళని ధైర్యపరుస్తున్నాడు. గాలికి ఒకవేళ మన హృదయాలు అటు ఇటు కదిలిపోతూ ఉండొచ్చు. వివిధ పరిస్థితులు మన మీదకి వచ్చినప్పుడు ఏం చేయాలో తోచక స్ట్రగుల్ అవుతూ ఉండొచ్చు. దేవుని సూచన ఇమ్మానుయేలు, యేసు క్రీస్తు వారిని ఈ లోకంలోనికి ఆయన పంపించాడు. ఆయన ప్రజలు అంటారు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు. అంటే దాని అర్థం ఏంటంటే ఒకటో అధ్యాయం మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో మనం చూస్తాం, ఇమ్మానుయేలు మాటకు భాషాంతరమున దేవుడు మనకు తోడు.